కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలోని శ్రీ కొండలమ్మ తల్లి అమ్మవారి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా ముగిశాయి. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు జరిగిన ఉత్సవాలకు వేలాది మంది భక్తులు తరలివచ్చారు. దేవి శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా జరిగాయని, ఈ పది రోజుల్లో వేలాది సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారని ఆలయ ఏఈఓ కొండలరావు, చైర్మన్ మోహన్ తదితరులు పేర్కొన్నారు.
శ్రీ కొండలమ్మ దేవి నమః. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ అనగా ఈ రోజు వరకు శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఇది ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తేదీన ఉదయంతో ప్రారంభమయ్యి రెండవ తారీఖు రాత్రి వరకు శ్రీ అమ్మవారి ఉత్సవాలు అత్యంత వైభవంగా ఎనలేని విధంగా జరుగుతున్నాయి. ఇరవై రెండో తారీఖున కలశస్థాపన కార్యక్రమం, తదుపరి ముప్పై తారీఖున అమ్మవారికి కుంభం పోయుట, అన్నదానం ప్రారంభం, ఊరేగింపు ప్రారంభం, ఇవన్నీ కూడా గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వెనిగండ్ల రాము గారి హస్తములతో ప్రారంభించడం జరిగింది. ఉదయం నుండి రాత్రి వరకు ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమాలు, అదేవిధంగా మధ్యాహ్నం సాయంత్రం వరకు ఏడు గంటల నుండి రాత్రి ఒంటి గంట వరకు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో అలరించినాయి. అదేవిధంగా ఈ దేవీ నవరాత్రి ఉత్సవాలు జరుపుటకు మా దేవస్థానం చైర్మన్ శ్రీ ఈడే మోహన్ గారు, ధర్మకర్తల మండలి సభ్యులు సమిష్టిగా కృషి చేసి ఈ ఉత్సవాలు.